Sachin కు చాలా కోపం వచ్చింది. ఎందుకంటారా? వివరాల్లోకి వెళ్తే, ఎప్పుడు చాలా నవ్వుతూ చాలా కూల్గా ఉండే Sachin కు చాలా కోపం వచ్చే విషయం ఒకటి జరిగింది. ఇంకా వివరాల్లోకి వెళ్తే, Sachin ఇంటి పక్కన ఒక కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల చాలా నాయిస్ అనేది Sachin ఇంటికి వస్తూ ఉంది. సో Sachin ఆ నాయిస్ పొల్యూషన్ తగ్గించుకోవాలని చెప్పాడు. అయినా కూడా వాళ్ళు వినకుండా అలానే కన్స్ట్రక్షన్ జరుపుతూ ఉండడంతో Sachin పోలీసుల్ని ఆశ్రయించాడు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాడు. ఇందుకు బదులుగా ఆ పక్కింటి వాళ్ళు కూడా చాలా ర్యాష్గా బిహేవ్ చేసి Sachin మీద కూడా రివర్స్ కంప్లైంట్ అనేది ఇచ్చారు. ఇది మేము కన్స్ట్రక్షన్ జరుపుతున్న ఇల్లు కాబట్టి మా ఇష్టం అనేది వాళ్ళు తెలియజేశారు. ఇందుకు Sachin కూడా చాలా హుందాగా వ్యవహరిస్తూ చాలా హంబుల్గా రిక్వెస్ట్ చేసి గొడవను సద్దు మణిగేలా చేసుకున్నారు. Sachin the great అంటే మామూలు విషయమా? ఏ విషయమైనా సరే చాలా నీట్గా చాలా హుందాగా హ్యాండిల్ చేస్తారు. ఈ విషయం మీద మీ కామెంట్స్ మీ కామెంట్ బాక్స్లో తెలపండి.